హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను బెల్లంతో పచ్చనబేళ్ళు సగ్గుబియ్యంతో పాయసం తయారు చేయబోతున్నా. వీటికి కావాల్సినవి ఒక గ్లాసు పచ్చెనగపప్పు, ఒక గ్లాసు సగ్గుబియ్యం, జీడిపప్పు, ద్రాక్ష, యాలుక్కాయలు, కొబ్బరి ముక్కలు కొన్ని, సేమియా, తగినంత పంచదార, తగినంత బెల్లం, పాలు, కొంచెం ఇవన్నీ వేయించడానికి నెయ్యి. ఈ పదార్థాలతోటి బెల్లం పాయసం తయారు చేయబోతున్నా. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, చాలా బాగుంటుంది. చిన్నపిల్లలకి పుట్టినరోజులప్పుడు ఇట్లా పాయసం చేసి మనం పెట్టామంటే ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఈ బెల్లం పాయసం పచ్చెనపప్పు సగ్గుబియ్యంతో బెల్లం పాయసం తయారీ విధానం చూద్దాము. ముందుగా ఈ పాలని వేడి చేసి పక్కన పెడదాము. ఒక లీటర్ పాలు తీసుకున్నా నేను. ఈ వేడి చేసి పక్కన పెడదాం. ఒక కప్పు బొంబాయి రవ్వ కూడా కావాలండి. ఈ బొంబాయి రవ్వను కూడా మంచిగా వేయించాలి. నెయ్యి వేసి వేయించి పాయసంలో కలిపితే చాలా బాగుంటుంది. వేయించే విధానం కూడా చూపిస్తాను. వాటర్ తీసుకున్నా ఈ గిన్నెలో. ఇన్ని వాటర్ పెట్టాను, ఎక్కువ పాయసం కాబట్టి ఎక్కువ వాటర్ పడతాయి. ఇవి వేడెక్కినాక సగ్గుబియ్యం వేద్దాము. పొంగొచ్చేసింది, స్టవ్ ఆపేద్దాము. పాలు కాగిపోయాయి. వేడెక్కినాక వేస్తే తొందరగా ఉడికిపోతాయి. శుభ్రంగా కడిగి నానబెడదాము, తొందరగా ఉడికిపోతాయి. పచ్చెనపప్పు విడిగా ఉడికించుకోవాలండి బాగా. తర్వాత ఇంకా బాండీ పెట్టాను నేను. ఇందులో రవ్వ వేయిద్దాము. కొంచెం నెయ్యి వేస్తున్నానండి, నేతితో వేయించితే బాగుంటుందని. ఈ కప్పు రవ్వని ఎర్రగా వేయించుకుందాము. నేతితో వేయిస్తే టేస్ట్ బాగొస్తుంది. మంచి ఎరుపు వచ్చేలా వేయించాలి. సరే, కొంచెం లైట్ ఎరుపు వచ్చింది కదా, ఈ విధంగా వేయించుకోవాలి. టేస్ట్ బాగుంటుంది. వేయిస్తే ముక్క వాసన రాకుండా చాలా బాగుంటుంది. నేతిలోనే వేయించాలి రవ్వని. చూసారా, అంతే. వేయించింది గిన్నెలో పక్కన పెట్టుకుందాము. కొంచెం నెయ్యి వేసాను నేను. కొబ్బరి ముక్కలు, జీడిపప్పు, ద్రాక్ష కూడా ఇందులోనే వేసి వేయించుకుందాము. ఇప్పుడు మంచిగా సేమియా వేయిద్దాము. ఇందులో కూడా నెయ్యి వేసాం కదా, మంచిగా వేయించాలి. ఎరుపు రంగు రావాలి సేమియా కూడా. లేకపోతే మంచిగా అప్పుడప్పుడు కలబెట్టాలి, లేదంటే ఉండగడతాయి. దగ్గర పడుతుందండి. ఈలోపు మనం సేమియా వేయిద్దాము. పచ్చెనపప్పు కూడా ఉడుకుతున్నాయి. ఇంకా కొంచెం ఉడకాలనంగా ఈ సేమియా వేయిస్తే ఇది కూడా మంచిగా ఉడికిపోతుంది. యాలకులు మెత్తగా దంచుకుందాము. ఉడికిపోయింది కదా, ఇప్పుడు వచ్చేసి మనము రవ్వని యాడ్ చేద్దాము. ఉండకట్టకుండా కలిపెట్టాలి. యాలకుల పొడి యాడ్ చేస్తున్నా. కొంచెం ఉడకాలి. ఈ ఉడికితే పాయసం యాడ్ చేద్దాము. దంచి పెట్టుకున్న బెల్లాన్ని యాడ్ చేయాలి. అచ్చం బెల్లమైన వేసుకోవచ్చు, కొంచెం చక్కెర పొడి యాడ్ చేసుకుంటే బాగుంటుంది. అచ్చం బెల్లంతో అయినా చేసుకోవచ్చు. పచ్చని బెల్లం ఉంటాయి కాబట్టి కంపల్సరిగా బెల్లం అనేది అవసరము. కొంచెం సా కళ్ళు వేస్తున్నా, తీపి తెలియాలి కాబట్టి. ఈ ఉడికిన పచ్చెనగ బేడల్ని ఇందులో వేయాలి. మంచిగా ఉడికిపోయినాయి. ఇవే పచ్చెనగ బేడల పాయసం అంటారు. చాలా బాగుంటుంది, ట్రై చేయండి మీరు కూడా.
జీడిపప్పు, యాలకులు, కొబ్బరి ముక్కలు వేయించుకున్నాం కదా, వేద్దాము. ఇప్పుడు దించే ముందల పాలు పోద్దాము. ఇది పిల్లల బర్త్డేలకి మంచిగా కప్లో ఇస్తే టేస్ట్ బాగుంటుంది. ఈ విధానంలో మీరు కూడా ట్రై చేయండి. ఒకసారి తెల్లనిచ్చి ఆపేస్తే వేడి వేడి సగ్గుబియ్యం పచ్చెనగబేళ్ళ పాయసం రెడీ అయిపోయిందండి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ విధానంలో మీరు కూడా ట్రై చేయండి. పాయసం రెడీ. ఇక స్టవ్ ఆపేద్దాము. తుకతుక ఉడికింది కదా, టేస్ట్ అదిరిపోద్దండి. ఈ విధానంలో ట్రై చేయండి. టేస్టీ టేస్టీ పాయసం రెడీ.